Hello, hi, నమస్తే, welcome back to my channel. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి veg fried rice అండి. పదే నిమిషాల్లో fried rice ని ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఏ మాత్రం లేట్ చేయకుండా తయారీ విధానం ఎలాగో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక గ్లాస్ బాస్మతి రైస్ని తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని అరగంట పాటు నానబెట్టుకోవాలి. తరువాత ఒక గిన్నెతో వాటర్ని స్టవ్ మీద పెట్టుకోవాలి. వాటర్ని బాగా మరగనివ్వాలి. ఈ విధంగా మరుగుతున్నప్పుడు మనం నానబెట్టిన బాస్మతి రైస్ ఉంది కదా, వాటర్లో నుంచి తీసేసి యాడ్ చేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ని యాడ్ చేసుకోవడం వల్ల రైస్ పొడి పొడిలాడుతూ ఉంటుందండి. రైస్ ఉడికిపోయిన తరువాత ఒక స్ట్రైనర్ యూస్ చేసుకొని ఈ విధంగా రైస్ని తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తరువాత చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలని యాడ్ చేసుకోవాలి. ఒక నిమిషం పాటు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఐదు నుండి ఆరు పచ్చిమిరపకాయలని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. చిన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే క్యాప్సికమ్ని కూడా యాడ్ చేసుకోవాలి. చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యాబేజ్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని హై ఫ్లేమ్లో పెట్టుకొని మూడు నుంచి నాలుగు నిమిషముల పాటు ఫ్రై చేసుకోవాలి. తరువాత హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. వన్ ఫోర్త్ టేబుల్ స్పూన్ మిరియాల పొడిని యాడ్ చేసుకోవాలి. One tablespoon dark soya సాస్ని add చేసుకోవాలి. One and half tablespoon వెనిగర్ని add చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్క రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి.
తరువాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న బాస్మతి రైస్ని యాడ్ చేసుకోవాలి. అంతా బాగా కలుపుకొని ఇంకొక నిమిషం పాటు ఉడికించుకోవాలి. సాల్ట్ చూసుకుని అవసరమైతే యాడ్ చేసుకోండి. మీ రుచికి తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో ఈజీగా veg fried rice ready అయిపోయింది. మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. Thank you for watching my video. Please subscribe to my channel. నన్ను నా ఛానల్ని ఎంకరేజ్ చేయండి.